గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలతో వీణవంక మండలంలోని పలు వార్డులలో వరద నీరు ఇళ్లలోకి చేరడంతో నీట మునిగాయి. గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి వీణవంక మండల కేంద్రంలోని ఐదు, ఆరో వార్డులో ఇండ్లు నీట మునిగాయి. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదు. సర్పంచుల పదవీ కాలం అయిపోయినా అధికారుల పాలన సాగుతుంది. వీణవంక పంచాయతీ కార్యదర్శికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదు. ఇకనైనా అధికారులు స్పందించి మాకు న్యాయం గ్రామ ప్రజలు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో మేడోదల నాగరాజు, పరమేశ్వర్, సంపత్, అజయ్, దేవమ్మ, అశ్విని, కనకమ్మ తదితరులు పాల్గొన్నారు.
పోతే ఏ పోతాయి నీళ్ళు?
మీరు హైదరాబాద్కే మేము పెడతా అని చెప్పిండేమో మామ, మేము పెడతాం.
అధికారులు పట్టించుకుంటలేరు. మరి ఇండ్లు కూలి సచ్చుడా బతుకుడా సిటికా పిల్లలను అధికారులకు చెప్పుర్రి, వాళ్ళకు చెప్పుర్రి, వీళ్ళకు చెప్పుర్రి అని అంటారు.
మా ఊరు ఎమ్మెల్యే సార్ ఉన్నాడు.
చెప్తారా పట్టించుకుంటలేరు. ఊర్లు ఊర్లు కేర్ చేసేటోళ్ళే లేరు. మరి నీళ్ళని ఇల్లు ఇడిచిపెట్టాము, ఇల్లు ఇడిచిపెట్టి వేరే ఇల్లు కిరాయికుంటాం, కూలుతాయేమోనని. మరి ఇట్లా ఎన్ని రోజులు కిరాయికుంటాం, ఎన్ని రోజులు ఉంటాం ఇట్లా? ఇట్లా నీళ్ళని ఎట్లా వస్తాయి? కూలి సత్తే మరి ఎవలకు? ఆ ఏం చేస్తారు ఇప్పుడు? ఇది ఊరా అడివా? ఊళ్ళకి ఎట్లా వస్తారు? రేపు మళ్ళా రాజకీయ నాయకులు అందరూ వస్తారు, దండాలు పెట్టుకుంటా బాంచని కాలు మొక్కుతా అనుకుంటా వస్తారు. ఇప్పుడు కాలు మొక్కి ఇల్లు చుట్టూ తిరిగినా వాటికి కేర్ చేస్తలేరు. మరి ఏంది వర్షం ఏంది, ఇల్లు వచ్చుడేంది, మురికాలు ఊడుకుడేంది, రోళ్ళు పోసుడేంది? ఆ రోళ్ళు పాడుగా రోళ్ళు పోయకుండా మురికాలు ఉండి మురికాలు వెళ్ళిపోయినాయి మునుపటి నుంచి వెళ్ళి. ఎప్పటికి మురికాలు వెళ్ళిపోయినాయి నీళ్ళు, రోడ్డు పంట ఎటు ఎటైపోయినాయి. ఇప్పుడు మురికాలు కూడిపిర్రు, రోడ్ అని తీసిర్రు, మొత్తం ఎక్కడ ఎక్కడ ఇళ్ళ లాగి ఇళ్ళ ఇల్లు కూలుతాయి. ఇళ్ళకు మాకు సావు బతుకుల భయం ఉన్నది. తెల్లారితే పొద్దుతో నిద్రాగారం లేక తిండి లేక ఉపాసం ఉంటాను పిల్లలు. మేము బెగ్గు బెగ్గు నడుస్తాను ఎప్పుడేమవుతుందా అని. పొయ్యి కాడ గుడిసేసుకొని రేకులు వేసుకొని రేకుల కింద ఉన్న ఎవరి ఇళ్ళలో పోయి ఎవరు కిరాయికి ఇస్తారు? ఇప్పుడు యానకాలం దినం కిరాయిల కూడా ఇస్తారా? చూడరు మా నీళ్ళు చూడరు, ఎక్కడికి వచ్చినా ఇళ్ళలో తట్టి పట్టినాయి ఆ మురికాల నీళ్ళు. మురికాలలో ఎక్కడ ఎక్కడ పోయితే మాకు నీళ్ళే రాకపో, ఇదంతా కాకపో. ఇప్పటికి రెండు సార్లు దీంతో మూడోసారి అసలు కేర్ చేస్తలేరు, పట్టించుకుంటలేరు ప్రభుత్వం. మరి ఎందుకు ఈ ఊరు ఆడివా? ఇది అత్త ఇది మరి ఊరు కాదు, మేము పట్టించుకోమని అనుర్రి. మేము సప్పుడే కూకుంటాం, సత్తం కట్టిన సత్తం బతుకుతాం. మా ఇళ్ళకు దేనికి రావద్దు, ఇక ఏ అవసరానికి రావద్దు.
మన ఇంట్లో పైపు ఇంట్లో పైపు ఏదైతే.
రోడ్డు కట్టినట్టు సార్కు ఫోన్ చేసినాం. మా రోడ్డు మా డామర్ మురికాల కట్టమంటే ఎన్నోసార్లు చెప్పినా సార్ పట్టించుకు పట్టించుకుంటలేడు. గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ కార్యదర్శి పట్టించుకుంటలేడు. ఎంపీడీఓ సార్ సార్ ఫోన్ చేసినా సార్ పట్టించుకుంటాడు. మాకు నాదులు లేడు. మాకు ఏమంటే ఓట్లకు వస్తారు, ఓట్లకు వచ్చి మాకు ఓటేయి మాకు ఓటేయి అని అది అంటారు.
అంటారు కానీ మాకు కాలు సైడ్ కాలువలు లేవు.
మాకు సైడ్ కాలువ కట్టించే నాదులు లేడు. ఎవరికి చెప్పినా సార్ పట్టించుకుంటలేరు. మళ్ళా ప్లస్ కాలువ తీయమంటే జేసీబీ ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు రోడ్డు కాంట్రాక్టర్లు అస్సలు పట్టించుకుంటలేరు. వాళ్ళు ఏంటంటే నిమ్మకు నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళు వహిస్తారు. వాళ్ళు ఏంటంటే మంచిగా అత్తాలు ఆడ కూర్చుంటారు, సపరేట్గా పోతారు బంకు కాడ, వాళ్ళు జేసీబీ కాడ. ఏంటంటే మాకు సైడ్ కాలువ తీయనంటే మేమే ప్రత్యేకంగా మనుషులు వచ్చి మా వాడలో అందరూ కలిసి కలిసి కట్టుగా వచ్చి సైడ్ కాలువ అంతా తీసుకుంటున్నాం. రోడ్డు కాంట్రాక్టర్ ఇంతవరకు పట్టించుకుంటున్నారు లేదు. మాకు గ్రామ పంచాయతీ కార్యదర్శిని అడిగితే కార్యదర్శి సార్ మాకు ఎంపీడో సార్ మన రోడ్ కాంట్రాక్టర్ని అడుగులు బాబు, నేను ఏం చేయాలి ఏం చేయలేకపోతున్నా అని ఆయన అంటాడు.
నాకేం లేదు, మేము మేమేం చేయలేము.
ఎంపీడో సార్ని అడిగితే ఎంపీడో సార్ పంపిస్తా పంపిస్తా అంటాను, ఇంతవరకు ఎంపీడో సార్ సార్ పంపించలే. దయచేసి ఇకనైనా రోడ్డు కాంట్రాక్టర్లు అయినా ఎంపీడో సార్ అయినా కార్యదర్శి అయినా మా వాడ వాడ చూసి సైడ్ సైడ్ కాలువ చూసి అడిగి మాకు చూసి చెప్పి సైడ్ కాలువ మొత్తం తీయాలని ఇంకా మంచిగా తీయాలని కోరుకుంటున్నాం.
మా సైడ్ కాలువలు కట్టాలని మా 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 ఒక మనవి.
ఇకనైనా ఇకనైనా మంచిగా తీసి మాకు నీళ్ళు పోయేటట్టు చేయాలని.
ఉరుకులు మొత్తం నీళ్లు మొత్తం మా ఇళ్ళలో వచ్చినాయి. బావి నీళ్ళు అన్ని మునిగినాయి.
మా ఇల్లు కూలిపోతాం.
మా ఇళ్ళని మొత్తం కూలుతున్నాయి, మొత్తం ఉప్పనేసినాయి, మొత్తం కూలుతున్నాయి.
ఒకసారి రమ్మరు, ఒకసారి రారి.
మరి ఒకసారి వచ్చి చూడాలి మీరు కానీ. మరియు మేమే ప్రైవేట్గా ఈ రోడ్డు పంటింత కాలువ తీసుకుంటున్నాము. మరి ఎవరు పట్టించుకుంటలేరు, దేనికి అత్తలేరు. మరి మా ఇల్లు ఈ నాలుగు ఐ- ఐదారు ఇళ్ళు కూలిపోయి మేము వాడ మొత్తం ఇదే లెక్క అవుతుంది మాకు. మరి ఏం చేసుడు ఇట్లా ఈ కథ?
సంవత్సరం కింద కాంట్రాక్టు రోడ్డు కాంట్రాక్టు ఇది చేసిన విధంగా మాకు మురికాలువలు కూలిపోయినాయి. మాకు మురికాలువలు లేవు కాబట్టి ఇప్పుడు గత నాలుగు ఐదు రోజుల వర్షం వర్షం కుదురుట్లా మా ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి.
మొత్తం వచ్చిన ఇళ్ళలో వచ్చినాయి కానీ
గ్రామ పంచాయతీ కాంట్రాక్టు సిబ్బంది పట్టించుకుంటలేరు. మన గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా పోతే ఆడికి పోయి మొరబెట్టుకున్నా కూడా వాళ్ళు కూడా పట్టించుకునే నాదులు లేరు. మేమే స్వచ్ఛందంగా మేమే వచ్చి మరి నీళ్ళు పోవడానికి మేమే కాలువ పెట్టుకుంటున్నాం. మరి గవర్నమెంట్ ఏం చేస్తలేదు, ఇటు రాజకీయ నాయకులు ఏం చేస్తలేరు, కాంట్రాక్టర్ వాళ్ళు ఏం చేస్తలేరు.
గ్రామ పంచాయతీ
మరి మేము నీళ్ళలోనే ఉండే ఉండాలని అని అనుకుంటారు. మరి ఎట్లనో తెలియదు కానీ ఇక వాళ్ళే మరి మమ్మల్ని కొంచెం చూడాలని మా బాధ.
ఇల్లు కూలిపోతాయి అని.